హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటామన్నమాట. మాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా బాగుంటున్నైతే ప్రార్థిస్తూ ఉన్నాను. ఇంకా మన వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా చలో వీడియోలకైతే వెళ్ళిపోదాము. మేమందరం ఎక్కడున్నారా అని చూస్తున్నారా? మేము మా ఫ్యామిలీ మొత్తం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వాళ్ళ ఊరు నుంచి మా అక్క వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చేసింది. ఇంకా ఎందుకు వెళ్ళాము అంటే మా అమ్మ నాన్నలైతే పెళ్లి రోజు ఉన్నిందనమాట. అది సెలబ్రేట్ చేయడానికైతే మేమందరం ముగ్గురం, అండ్ నేను, మా అక్క, మా తమ్ముడు, మేము ముగ్గురం అయితే మాట్లాడుకొని సెలబ్రేట్ చేద్దాం అన్నట్టు ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఉన్నట్టుండి ఆ రోజు వచ్చేసి సోమవారం. ఇంకా మా ఇంట్లో కూడా పూజలు అవన్నీ చేసేసుకొని సాయంత్రం అయితే వెళ్ళామన్నమాట. నిజానికి చెప్పాలంటే మా అక్క దూరంగా ఉన్నా కూడా మా అక్క తొందర వెళ్ళింది, నేనే కొంచెం లేట్ అయ్యింది. ఇంకా ముందు రోజు నేను కూడా పెళ్ళికి వెళ్ళుండే, ఇంకా అందుకే నైట్ అయితే లేట్ అయిపోయిండే నాకు. ఇంకా పొద్దున్న కొంచెం లేట్ అయ్యి లేచేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా సోమవారం సాయంత్రం వెళ్ళాను అనమాట లేటుగా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మా వారు సేమ్ మ్యాచింగ్ వేసుకున్నాము, అదే చెప్తా ఉన్నాం అనమాట. మేమిద్దరమే కాదులేండి, మా పిల్లలు కూడా సేమ్, నలుగురం కలిసి వైట్ అయితే వేసుకున్నాం అనమాట. నేను వచ్చేసి మా ఊర్లోనే రెడీ అయ్యేసి అయితే వెళ్ళిపోయాము, మా పిల్లలు మేమందరం కూడా. ఇంకా మా అక్క కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి తను నార్మల్గా వచ్చింది. ఇంటికి రాగానే తను కూడా స్వీట్ చేసి అయితే ఫ్రెష్ అప్ అయిందనమాట. రెడీ అవుతూ ఉంది ఇంకా తను వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు కూడా ఇప్పుడే స్నానం చేస్తాడు. ఇప్పుడు ఎండాకాలం కదా, ఫుల్ ఎండలు ఉన్నాయి. పొద్దు నుంచి అయితే ఇంకా అట్లనే ఉంటారు అనమాట. సాయంత్రం ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మా అక్క సేమ్ కట్టుకున్నాం చీరలు. అంటే మా బావనే తీసుకొచ్చారులేండి, ఇంతకుముందు అయ్యప్ప మాల వేసాడని చెప్పాను కదా నేను. ఇంక అక్కడ వైట్ శారీస్ అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా తమిళనాడు సైడు, అట్లా వెళ్తారు కదా వాళ్ళు, అక్కడైతే తీసుకొచ్చారనమాట నాకు మా అక్కకు కూడా. ఇంకా మేము మాట్లాడుకుని అయితే కట్టేసుకున్నాము. చాలా బాగుండే చీరలు కూడా, నాకు చాలా బాగా నచ్చిండే. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ కూడా రెడీ అయ్యింది, పూలు అయితే పెట్టుకుంటా ఉందన్నమాట. మాకు కూడా పూలు ఇస్తూ ఉంది. మా అక్క వాళ్ళు ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారంట. ఇంకా ఈ బట్టలు మా అమ్మ నాన్న వేసుకునేవి కూడా మా అక్కనే తీసుకొచ్చింది. మా అక్క మా బావ తీసుకొచ్చారనమాట బట్టలు మా అమ్మ నాన్నకి. నేను వచ్చేసి కేక్ తీసుకెళ్ళాను. ఇంకా మా నాన్న కూడా వైట్ అండ్ వైట్ వేసుకొని రెడీ అవుతూ ఉన్నాడు. ఇంకా మా అక్క ఇంకా పూలు పెట్టుకుంటుంది, వాళ్ళ కూతురుని రెడీ చేస్తూ ఉందన్నమాట తను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మొత్తం కేక్ కటింగ్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. బయట చూస్తున్నాము లైటింగ్స్ అయితే ఎక్కడ బాగా పడతాయి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అని ఇంకా సెట్ చేసుకుంటా ఉన్నాను నేను వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నేను కేక్ కటింగ్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నాకు కూడా మా అమ్మ హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా మా అక్క వచ్చేసి ఇంకా వాళ్ళ పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉంది. ఇంక ఈలోపు నేను కూడా ఇవన్నీ రెడీ చేయొచ్చు కదా అన్నట్టు ఇంకా తీసి ఓపెన్ చేసి పెడతా ఉన్నాను అనమాట. ఇంకా వాయిస్ అయితే ఇవ్వచ్చు, కాకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అయితే అమ్మవారి గుడి ఉంది కదా, అక్కడ వచ్చేసి అమ్మవారి పాటలు అయితే పెట్టారనమాట. అందుకనేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉన్నాను. మా అమ్మ నాన్న పెళ్ళయ్యి ఇంకా ఇప్పటికీ 22 ఏళ్ళు పూర్తయి 23లోకి అయితే పడుతుందన్నమాట. ఇంకా అందుకే ఇంకా అప్పట్లో అయితే వాళ్ళైతే ఇలాంటి ఇవన్నీ కోల్పోయారు కదా చిన్న చిన్న సంతోషాలు మా కోసము. అందుకని ఇప్పుడు మేము ఎందుకు చేయకూడదు అన్నట్టు నేను, మా తమ్ముడు, మా అక్క అయితే ముగ్గురం మాట్లాడుకొని అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా అక్క వాళ్ళు బట్టలు తీసుకొచ్చారు చెప్పాను నేను. ఇంకా నేను కేక్ తీసుకొచ్చాను. ఇంకా మా తమ్ముడు కూల్ డ్రింక్స్ అలాగే సమోసాలు తీసుకొచ్చాడు అనమాట. చిన్నగానే చేస్తున్నాం, పెద్దగా ఏం కాదు. ఇది కూడా చెప్పుకోవచ్చా అని అయితే అనుకోకండి, చిన్నగానే చేస్తున్నాం మాకు తోచిన దాంట్లోన. ఇలా ఇలా చేస్తే వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది కదా, మా పిల్లలు చేశారబ్బా మాకు మా పెళ్లి రోజు అనేసి వాళ్ళకు కూడా గుర్తుగా ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా సంతోషపడతారు, అలాగే గర్వపడతారు అన్నట్టు ఇంకా మేము చేద్దాం అన్నట్టు చేస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళ పిల్లలుగా మేము చేయడం పెద్ద గొప్ప ఏం కాదు, దాంట్లో పెద్ద విషయం కూడా ఏం లేదు. కానీ మా భర్తలు కూడా అలాగే మమ్మల్ని అర్థం చేసుకొని మాకు అలాగే సపోర్ట్ చేస్తారు చూడు, అది గొప్ప విషయం, అది మెచ్చుకునే విషయం కూడా. ఎందుకు అంటే మాకు ఆస్తులు ఏమీ లేవు. ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే మనుషులు ఏదైనా వస్తేనే ఆశపడు, వాళ్ళ వెనక ఆస్తుంది, మనం ఇలా చేస్తే మనకు తర్వాతకు వస్తుందని ఆశపడి చేసే వాళ్ళని చాలామందిని చూసాను. నా లైఫ్లో అయితే నేను అలాంటి వాళ్ళని చూశాను, అందుకే చెప్తా ఉన్నాను అనమాట ప్రత్యేకంగా ఈ విషయం కూడా. కానీ మాకేం లేదు అని తెలిసినా కూడా మా భర్తలు మాకు ఇలాగే సపోర్ట్ చేస్తారు చూడు, మా అక్క వాళ్ళ ఆయన కానీ మా ఆయన కానీ, అది చాలా గ్రేట్. వాళ్ళు వేరే ఇంటి నుంచి వచ్చినా కూడా మా అమ్మ నాన్నకు మేమైతే ఎంత మర్యాద, గౌరవం, ప్రేమ ఇస్తామో అంతకంటే రెట్టింపునే వాళ్ళు మా అమ్మ నాయనకి ఇస్తారనమాట. అదే గౌరవాన్ని, అదే మర్యాదని, అదే ప్రేమని వాళ్ళు అందియడం కూడా చాలా గ్రేటు. అలా చాలామందికి ఉండదు అలాంటి మనసు. కానీ మా బావకు కానీ మా ఆయనకు కూడా చాలా పెద్ద మనసు ఉంది. అలాంటి విషయాల్లో మమ్మల్ని చాలా చాలా అంటే అర్థం చేసుకుంటారనమాట. అదే మేము చేయడంలో పెద్ద విషయం ఏం కాదు. మళ్ళీ నిజానికి చెప్పాలంటే వీళ్ళ గురించే చెప్పాలి. నిజానికి ఈ ఐడియా ఇచ్చింది కూడా మా ఆయనే, చేద్దాం అన్నట్టుగా. ఇంకా అప్పటికప్పుడు మేము అందరం ముగ్గురం మాట్లాడుకుంటే సరేలే అనేసి ఇంకా సెలబ్రేట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా వాళ్ళు అప్పట్లో అవన్నీ కోల్పోయారు మాకు మంచి జీవితాన్ని ఇవ్వడం కోసము, ఇంకా మాకు ఒక మంచి లైఫ్ని ఇవ్వడం కోసము. ఇంకా అందుకనేసి ఇప్పుడు మా లైఫ్లో కూడా సెటిల్ లైఫ్ ఎంతో కొంత బాగున్నాయి అనుకోకుండా కొంతవరకు అయితే సెటిల్ చేశారు. బాగున్నాం మేము, హ్యాపీగా ఉన్నాము. మా అమ్మ నాన్న అదైతే ఆశ మాకు ఏమాత్రం లేదు, చేసుకొని తినగలుగుతున్నాం చక్కగా, అందుకే ఎందుకు చేయకూడదు అన్నట్టుగా అనుకొని ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసామన్నమాట. నిజానికి పుట్టింట్లో పండగ రావాలంటే పుట్టింటికి అమ్మాయిలు వెళ్ళిపోతే చాలు, పండగ వాతావరణం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరేమంటారు మరి? నిజమే కదా. నిజానికి మేము వెళ్ళినందుకు మేము మా పిల్లలు ఎంత సందడిగా ఉందో చూడండి, ఎంత బాగా అనిపించిందో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు. చాలా వరకు అంటే మా అక్క రాదు, ఎందుకంటే వాళ్ళు కలిసి ఉన్నారనమాట. చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. నేనైతే వెళ్తూ వస్తూ ఉంటాను, నాది వేరు కాపురం కదా.
ఇంకా నేను వెళ్తూ వస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా పిల్లలు కూడా ఆదోన్లోనే చదువుతూ ఉంటారు కాబట్టి అట్లా మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోతూ ఉంటాము. మా అక్క కొంచెం దూరంలో ఉంటుంది కాబట్టి చాలా తక్కువ కలుస్తూ ఉంటుంది అనమాట, ఎక్కువగా రాదు తను. ఇంకా వాళ్ళకి అత్త ఉన్నారు, మరిది, ఇంకా ఇంట్లో పెద్ద కుటుంబం కాబట్టి చాలా తక్కువగా వస్తుంది అనమాట. నిజానికి మా అక్కది ఆశ్చర్యం నాకు, ఎప్పుడు పిలిచినా నాకు పని ఉంది, నేను రాను, నాకు కుదరదు అని ఇట్లా చెప్తూ ఉంటుంది. కానీ ఈసారి ఫోన్ చేయగానే సరే వస్తానని చెప్పింది. నిజానికి అన్నీ కలిసి వచ్చాయి ఈసారి, చాలా మంచిగా అయితే చేసుకున్నాం మేము. ఇంకా ఆస్తులే సంపాదించాలి తల్లిదండ్రులు, అలాగైతేనే చూడాలి అని అయితే ఏమీ లేదు. మీకు తోచినట్టుగా మీరు కూడా మీ అమ్మ మీ నాన్నకి ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు అందించండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కోల్పోయినవన్నీ. ఇంకా ఈ చిన్న చిన్నగా చేసినా కూడా వాళ్ళు గర్వపడతారు కూడా. ఇంకా మాకు పెద్దగా ఆస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, మా అమ్మ నాన్న మాకు మంచి గౌరవాన్ని అలాగే సంస్కారాన్ని నేర్పారు. అంతకంటే మించి వాళ్ళు మాకు జన్మనిచ్చారు. ఇంక ఇంతకంటే ఏం కావాలి చెప్పు, ఎన్ని కోట్లు సంపాదించినా వీటి అన్నింటి ముందు చాలా తక్కువగానే అనుకుంటాను నేనైతే. ఇంకా ఇది మేమందరం ఇంకా కేక్ కట్ చేసాం, అట్లా కేక్ కట్ చేసి పెట్టేసాం అనమాట. ఇంక ఇక్కడ ఈ అక్క వచ్చేసి మా ఇంటి పక్కనే ఉంటుంది, చాలా మంచిగా అలవాటైందనమాట. ఇంకా అందుకే అక్కను కూడా పిలిచాము, వాళ్ళ పిల్లలు వచ్చి అక్క కూడా మాతో పాటు <laughs> మంచిగా నవ్వుకుండా హ్యాపీగా ఉన్నిందనమాట. నిజంగా మా ఫ్యామిలీని చూస్తూ చాలా ముచ్చట పడుతూ ఉంటుంది అక్క కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అయిపోయింది. మా తమ్ముడు నాన్న రచ్చ చేశాడు, మొత్తం స్ప్రే ఇంకా తీసుకొని మా మొహాల పైన, నాకు, మా అక్కకు, మా ఆయనకు అందరికి మొహాల పైన అయితే వేసేసాడు అనమాట. నేను వద్దురా ఇంకా ఫొటోస్ దిగాలి నేను అని నేను ఎంత అరుస్తున్నా వాడు వినట్లేదు. అది ఇంకా మొత్తానికి ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇంక ఇక్కడ వచ్చి మేము మనం నవ్వుకుంటా ఉన్నాము, నోట్లో పెట్టుకో బయటికి వేస్తున్నావు అని మా నాన్న అట్లా జోక్ చేస్తూ ఉండే, అక్కడ నవ్వు వచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అల్లుళ్ళు అని చెప్పడం కంటే కొడుకులు అని చెప్పొచ్చు, వీళ్ళు కూడా ముగ్గురు కొడుకుల్లాగా ఉన్నారనమాట. మొత్తానికి అన్ని విషయాల్లో మంచిగా అర్థం చేసుకుంటారు మా బావ కానీ మా ఆయన కానీ. నిజానికి చాలా అదృష్టవంతులు మేము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నిజానికి ఈ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇలాంటివి ఎన్ని కోట్లు సంపాదించినా కూడా ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం చాలా మందికి కూడా దొరకదు. చేయండి, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆ టైం కొంచెమైనా పర్లేదు, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. మనకు కూడా లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నేను కేక్ కటింగ్ అంతా అయిపోయింది కూడా. ఇంకా మా అక్క ఊరు నుంచి రాగానే పాపం అంత దూరం నుంచి వచ్చి తను గులాబ్ జాములు అయితే చేసి పెట్టింది. నేనే వెళ్ళడంతోనే లేట్ వెళ్ళాను, నేను రెడీ అయ్యేసి వెళ్ళాను. మా అక్క నేను వెళ్ళేసరికి గులాబ్ జామ్ చేసేసి తను మళ్ళీ రెడీ అయ్యిందనమాట. రెడీ అయ్యి వాళ్ళ పిల్లల్ని కూడా రెడీ చేసింది. నిజంగా మా అక్క చాలా గ్రేట్, చాలా పని చేస్తూనే ఉంటుంది. నా వల్ల కాదు అస్సలు చెప్పాలంటే. నేను చిన్నది అన్నట్టు కొంచెం గారాబం ఎక్కువ మా ఇంట్లోన. మా నాన్న అతి చేస్తూ ఉంటాడు నన్ను, అది అలవాటు అయిపోయింది నాకు. నిజానికి పుట్టింటికి వెళ్ళిపోతే అమ్మాయిలందరూ చిన్నపిల్లలు అయిపోతారు కదా, ఇంకా మెట్టినింట్లో ఉంటే కొంచెం బాధ్యతగా ఉండాల్సి వస్తుంది. పుట్టింటికి వెళ్ళిపోతే చిన్నపిల్లలుగా మారిపోతాము. మీరు కూడా ఇంతేనా? అదే ఇంక ఇక్కడ వచ్చేసి కేక్ అన్నీ కట్ చేసి నేను పేపర్స్లో అయితే పెట్టిస్తా ఉన్నాను అనమాట. ఇంకా సమోసా, అలాగే కేకు, జ్యూసు ఇవన్నీ. ఇంకా మా స్వీట్ తినేవాళ్ళు స్వీట్, గులాబ్ జామ్ తింటామన్న వాళ్ళు వాళ్ళకి అవి వేసించాను. అందరికీ ఇస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా తింటూ ఉన్నాం అనమాట అందరం కూర్చొని. దీంట్లో కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది అందరూ కూర్చొని ఒకే చోటే ఫ్యామిలీ కూర్చొని తినడము. నిజానికి చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు <laughs> నిజానికి. మా అక్క వాళ్ళు వచ్చేసి వాళ్ళ పిల్లిని అనమాట, పిల్లిని తీసుకొచ్చారు. మేము మా పప్పీని పెంచుకుంటున్నాం కాబట్టి మా పప్పీని తీసుకెళ్ళాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ పిల్లి ఉంటుంది, కానీ మా అక్క వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చిన పిల్లి, అలాగే మా ఇంట్లో పప్పి కదా, అది చూసేసి ఇంకా పిల్లికి కుక్కకి పడదు కాబట్టి మా పప్పి దాన్ని తరిమేసింది అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లిని. ఇంకా అది వెళ్ళిపోయింది. మా అక్క వాళ్ళ పిల్లి తన ఇల్లు అన్నట్టుగా మంచిగా లోపల పడుకోయింది. చూడండి మీరు సైడ్ గమనించినట్టయితే. ఇక మా పప్పి మా అక్క వాళ్ళ పిల్లికి ఫుల్ గొడవ పడింది అనుకోండి, అది కూడా చూడండి మీరు, చూపిస్తాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి అందరు కూర్చొని తింటున్నాం. మా బావ వచ్చేసి మా అక్కకు తినిపిస్తున్నాడు ప్రేమతో. మా అక్క పెట్టట్లేదు మా బావకి, నాకు పెట్టు అని అడిగి మరీ పెట్టించుకుంటున్నాడు పాపం ఆయన. ఇంకా నేనే పెట్టే పాపము ఆయన పెట్టు అని అడుగుతున్నాడు కదా అంటే అప్పుడు తినిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలు సమోసాలు ఫుల్గా ఎంజాయ్ చేశారనుకోండి, కేకు సమోసా మా పిల్లలు. మా చింటూ ఇలాంటివి ఉంటే అసలు ఫుడ్ సరిగ్గా తినడు, కానీ చిరుతిండ్లు ఎక్కువగా తింటుంటాడు వాడు. మా చిన్నోడు అట్లా ఉండు, చిరుతిండ్లు తిన్నా కూడా కడుపు నిండా అన్నం తిని పడుకుంటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా లోపల ఎందుకు మా వాళ్ళు చిన్నది కదా, మేమందరం పడుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది, అందుకనేసి లైన్గా అయితే మేము బయటే బెడ్షీట్స్ అయితే వేసుకొని చేపలు వేసుకొని ఇంకా పిల్లలకు కూడా ఫుడ్ పెట్టేసాం, వాళ్ళు కూడా తినేసి పడుకున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేమందరం కూర్చున్నాం ఇప్పుడు అన్నం తినడానికి. ఇంకా మా అమ్మ అన్నము సాంబార్ చేసిందనమాట, సాయంత్రం చేసింది. మా అక్క స్వీట్ చేసినాక ఇంకా మా అమ్మ అన్నం సాంబారు చేసి పెట్టింది అనమాట. ఇంకా టేబుల్ ఫ్యాన్స్ అయితే రెండు బయట పెట్టుకొని మేమందరం భోజనం అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అందరం కలిసి అలా హ్యాపీగా తినేసాం. బయటనే కూర్చున్నాము, చిన్నగా ఉంటుంది కాబట్టి బయటనే కూర్చొని ఇంకా బయటనే అందరూ బయటనే పడుకున్నాం మంచిగా ముచ్చట్లు పెట్టుకొని రాత్రంతా. అది ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మంగళవారం. ఇంక సోమవారం ఉన్నింది కాబట్టి నాన్ వెజ్ చేసుకోవడానికి ఎలాగూ వీలు లేదు, మేము ఎవరం తినము. ఇంక అందుకనేసి ఇంకా సోమవారం నాన్ వెజ్ ఏం తినలేదు, అట్లా స్వీట్తోనైతే ఎండ్ చేసేసాను అనమాట ఆ రోజు. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగు ఇంకా ఇక్కడ వచ్చేసి అందరం లేచాము ఇప్పుడే. ఇంకా మా అక్క ఉంది కదా, మా అక్క ఉంటే మామూలుగా ఉండదు నాకైతే. పాపం నేను పడుకొని అప్పుడే లేచాను. టైం 7, 7:30 ఆ టైం అవుతుంది. ఇంకా టీ తీసుకొచ్చి ఇచ్చింది, బెడ్ కాఫీ తను. ఇంకా నేను బెడ్షీట్ పైన కూర్చున్నాను చూడండి మీరు, తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. నా అక్క ముందే లేచేసి ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంది, ఇల్లు ఊడవడమో చేస్తూ ఉంది. ఇంకా నేను అప్పుడే లేచాను. పాపం అందరికీ కాఫీ కల్పించింది పొద్దున్నే. అందరం కాఫీ కూర్చొని తాగుతూ ఉన్నాం అనమాట. ఇంకా మా పిల్లలు వచ్చేసి అక్కడ పప్పితో ఆడుకుంటా ఉన్నారు. ఇంకా నా వీడియోలో ఇంకొక విషయం కూడా చెప్పాలి. మేము పాత పప్పి నా వీడియోలో ఇంతకుముందు చూపించాను నేను, అది చనిపోయింది యాక్సిడెంట్ అయ్యి. షార్ట్స్లో కూడా పెట్టాను నేను ఆల్రెడీ. ఇంకా చనిపోయింది, కానీ దాన్ని మేము మరవలేకపోయామన్నమాట. అంత కనెక్ట్ అయిపోయిండే అది. ఇంకా దాన్ని మరవలేనందుకు మా ఆయన మళ్ళీ కొత్తది తీసుకొచ్చాడనమాట. ఇంకా దానికి కూడా పప్పి అనే పేరు పెట్టాము మేము, ఎందుకంటే అది అంత కనెక్ట్ అయి ఉండే మాకు అందరికీ. అందుకే ఇంకా దాన్ని గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది, బాధపడే అవసరం కూడా ఉండదు అన్నట్టు దానికి కూడా పప్పి అని పేరు పెట్టాము. ఇంక ఈ మధ్యలో తెచ్చాము, తెచ్చి ఒక వారం రోజులు అట్లా అవుతూ ఉంటుంది దగ్గర దగ్గర. ఇంక ఇది మా అక్క వాళ్ళ పిల్లి చూడు, గొడవలు అయితే ఫుల్గా వేసుకుంటున్నావు, కాకపోతే మా పప్పి భయపడుతుంది, ఇంకా చిన్నది అది, ఇది అరుస్తూ ఉందన్నమాట దగ్గర పోయేలోపు పిల్లి. ఇంకా మా పప్పి భయపడుతూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్నే కోతులు అయితే వచ్చాయన్నమాట. ఇంకా మా పిల్లలు, మా బావ, మా అక్క పిల్లలందరూ వాటికి బిస్కెట్స్ అయితే పెడతా ఉన్నారనమాట. కొన్ని కొన్ని తింటూ ఉన్నాయి, కొన్ని కొన్ని వదిలేసి పారిపోతున్నాయి అవి. ఇంక ఇక్కడ వచ్చి స్కూల్ ఉండే అనమాట ఇంకా అప్పుడే. ఇంకా లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్స్ పిల్లలవి, ఇంకా 2 రోజులు ఉంటే హాలిడేస్ వస్తాయి పిల్లలకి. అప్పుడు అనమాట ఈ వీడియో వచ్చేసి. ఇంకా నేను పెట్టలేదు. ఇంకా పిల్లలు కూడా పొద్దున్నే రెడీ అయిపోయి వెళ్ళిపోయారనమాట స్కూల్కి. వాళ్ళకి టిఫిన్ అయితే నేను లేచి చేసి ఇచ్చేసాను, బాక్స్ కూడా తీసుకొని వెళ్ళిపోయారు పిల్లలు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మేము చికెన్ చేసుకుంటా ఉన్నాము. మా తమ్ముడు వచ్చేసి మంగళవారం ఉంది, ఈరోజు మీరు ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, ఇంకా ఆడపిల్లల్ని శుక్రవారం మంగళవారం పంపించారు మా సైడ్ వచ్చేసి, అందరి సైడ్ ఉంటుందిలేండి. ఇంకా అందుకే మా తమ్ముడు వచ్చేసి వెళ్ళకూడదు మీరు అన్నట్టు ఇంకా చికెన్ తెప్పిస్తాను, మంచిగా చికెన్ తినేసి నెక్స్ట్ డే వెళ్ళండి బుధవారం అని చెప్పాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క పలావ్ చేస్తూ ఉంది, చికెన్ పులుసు చేస్తూ ఉందనమాట. నేను వచ్చేసి చికెన్ ఫ్రై చేస్తూ ఉన్నాను. నేను ఒక్కటే తీసుకున్నాను, చికెన్ ఫ్రై తప్పించి నేను ఏం చెయ్యను అన్నాను. సర్లే నేను పలావ్ చికెన్ పులుసు అయితే చేస్తాను, నువ్వు చికెన్ ఫ్రై చేయి ఒక సైడ్ అని చెప్పింది. ఇంకా మా అక్క వాళ్ళ కూతుళ్ళు బయట వచ్చేసి అంట్లు తోముతూ ఉన్నారు. ఇంకా మా అక్క అవన్నీ సర్దుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి నేను కూడా ముఖం కడుక్కొని ఫ్రెష్ అయిపోయాను. చికెన్ ఫ్రైకి అయితే ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇంకా చికెన్ ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా ఫుల్ దావత్ చేసుకున్నాం అనమాట మేమందరము. ఇంకా ముందు రోజు ఎలాగో కుదరలేదు, స్వీట్తో తిన్నాం కాబట్టి ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి చికెన్ చేసుకుందాం అన్నట్టు పలావు, అలాగే చికెన్ పులుసు, చికెన్ ఫ్రై, చపాతీ ఇవి చేసుకున్నాం అనమాట. చాలా మంచిగా కూడా చేసింది మా అక్క పలావు, చికెన్ పులుసు. ఇంకా నేను వచ్చేసి చికెన్ ఫ్రై అయితే సింపుల్గానే చేసాను. చికెన్ ఫ్రై అంటే అది ఏదో అయిపోయింది అనుకో, ఎక్కువగా <laughs> రోస్ట్ అయిపోయింది చికెన్ ఫ్రై అన్నట్టు. ఎందుకంటే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నూనె ఎక్కువగా వేస్తే మా అమ్మ అరుస్తుంది అనమాట, మీరు నూనె ఎక్కువ వేస్తారు, నూనె కూడా అంతటి వేయకూడదు అని అరుస్తూ ఉంటుంది. అది ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది అనమాట. ఇంకా మంచిగా తినేసి అట్లా జ్యూసులు తాగుతూ మధ్యాహ్నం ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా పడుకున్నాము, మళ్ళీ సాయంత్రం లేచాము. ఇంక ఇప్పుడు వచ్చేసి నైట్ కూడా అయిపోయింది. మంచిగా చాపేసుకొని ముచ్చట్లు పెట్టుకున్నాం బయట. ఇక్కడ చూస్తే మా పప్పి అలాగే మా అక్క వాళ్ళ పిల్లి రెండు గొడవలు పడుతున్నాయి అన్నమాట. ఇది ఇంకా ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్.